గన్నవరంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి vallabhaneni vamshi పరిస్థితి చూసి నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటున్న పరిస్థితి ఏర్పడింది. ఒకవైపు ఎన్నికలు జరుగుతుండగా ఆయనను ప్రత్యర్థులు చితక్కొట్టారు. రోడ్డుపైన పరిగెత్తించి మరీ చావు దెబ్బలు కొట్టారు. అధికార పార్టీకి చెందిన ఒక ఎమ్మెల్యేను ఈ రేంజ్ లో స్థానికులు ముప్పు తిప్పలు పెట్టారంటే ఎవరికీ నమ్మశక్యం కాదు. కానీ వల్లభనేని వంశీని రోడ్డుపై పరిగెత్తిస్తూ కొడుతున్న వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పోలింగ్ సందర్భంగా గన్నవరంలో అధికార వైసీపీ వర్గీయులకు ప్రతిపక్ష టీడీపీ, జనసేన కార్యకర్తలకు మధ్య ఘర్షణ జరిగింది. తొలుత వల్లభనేని వంశీ, టీడీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావు అనుచరుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. అప్పుడు అభ్యర్థులు ఇద్దరు సమీపంలో వారి కాళ్లలో వారు ఉన్నారు. ఇంతలో వచ్చిన వల్లభనేని వంశీని కొంతమంది నెట్టుకుంటూ రావటం వైరల్ వీడియోలో కనిపిస్తోంది. అక్కడే ఉన్న కొందరు వంశీని కొట్టేందుకు కూడా ప్రయత్నించారు. వంశీ వెనక ఆయన భద్రతా సిబ్బంది ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయారు. పైగా తన ప్రత్యర్థులపైకి వంశీ ఎగబడుతుండగా ఆయన అనుచరులు ఆయనను ఆపారు. నీ అంతు తేలుస్తా అన్నట్లుగా వంశీ ఎగబడుతుండటం ఆయన రౌడీయిజానికి నిదర్శనమని నియోజకవర్గ ప్రజలు మాట్లాడుకుంటున్నారు. మరోవైపు సిట్టింగ్ ఎమ్మెల్యే అయిన వంశీని ఇలా నడి రోడ్డుపై పరిగెత్తించడం చూస్తే ఆయనకు ఉన్న విలువ ఏ పార్టీతో అర్థమవుతుంది. అసలు వల్లభనేనికి చీపురు పుల్ల మాదిరిగా తీసిపారేసిన తరహాలో వ్యవహరించారు. కింది స్థాయి కార్యకర్తలు ఘర్షణ పడే మాదిరిగా వల్లభనేని వంశీని ప్రత్యర్థులు ఇతరులు ట్రీట్ చేశారు. మరోవైపు నున్న ప్రాంతంలోని ఓ పోలింగ్ బూత్లో నోరు జారడంతో వారు ఆగ్రహంతో వల్లభనేని వంశీ వెంటపడ్డారు. వల్లభనేని ఈసారి గన్నవరంలో గెలిచే ప్రసక్తే లేదనే వాదన బలంగా ఉంది. ఆయన టీడీపీ తరపునే గత 2 సార్లు గెలిచారు. పైగా గన్నవరం టీడీపీకి కంచుకోట. 1989లో చివరిసారిగా అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి గెలిచారు. ప్రతిసారి స్వతంత్రులు లేదా టీడీపీ అభ్యర్థులే వరుసగా అక్కడ గెలుస్తూ వస్తున్నారు. ఇప్పుడు టీడీపీ నుంచి పోటీ చేస్తున్న యార్లగడ్డ వెంకట్రావుకు వ్యతిరేకంగా మంచి పేరుంది. పైగా ఆర్థికంగా బలమైన నేత కావటం ఇప్పుడు వైసీపీ నుంచి పోటీ చేస్తున్న వంశీలో దడ పుట్టిస్తోంది. పైగా వల్లభనేని వంశీ అక్రమాలకు బాధితులు ప్రతి ఊళ్ళలోనూ ఉంటారు. మొత్తానికి ఈసారి గన్నవరంలో ఎవరిని అడిగినా వంశీ గెలవడు అనే వాళ్లే ఎక్కువ మంది కనిపిస్తున్నారు. అందుకే వల్లభనేనికి పూచిక పుల్ల విలువ చేయకుండా లెక్కగట్టేశారనే వాదన కూడా తెరపైకి వచ్చింది. రేపు నిజంగానే ఓడిపోతే ఇక ఆయన బతుకు బస్టాండే అని పలువురు ఎద్దేవా చేస్తున్నారు.